నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆల్ ముత్లా ప్రాజెక్టు ఏ ముహూర్తంలో మొదలు పెట్టారో కానీ ఆ యొక్క ప్రాజెక్టు మొదలు పెట్టినప్పటి నుంచి పదుల సంఖ్యలో ప్రవాస కార్మికులు మరణిస్తూ ఉన్నారు. అలాగే యొక్క ప్రాజెక్టులో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో పని చేస్తూ ఉన్నప్పుడు పైనుంచి కింద పడి ప్రమాదవశాత్తు మరణిస్తూ ఉన్నారు. అలాగే యొక్క ప్రాజెక్టులో మరణించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కుటుంబాలను కువైట్ ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి. వివరాల్లోకి వెళితే ఆల్ ముత్లా ప్రాంతంలో భవనం పైన పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస కార్మికుడు పైనుంచి కిందికి పడి మరణించాడని చెప్పేసి మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే మాకు సమాచారం అందిందని చెప్పేసి ఆల్ ముత్లా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు భవనం పైనుంచి కిందకు పడ్డాడని చెప్పేసి సమాచారం అందిన వెంటనే మేము సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిశీలించి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు పోలీసు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఎవరైతే భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తాపీ మేస్త్రీలు, బేల్దారి పని చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మన భారతీయ కార్మికులు చాలా జాగ్రత్తగా పనిచేయండి అన్నా. మీరు రెండవ అంతస్తులోనో మూడవ అంతస్తులోనో లేకపోతే ఆ పై అంతస్తులోనో పనిచేస్తూ ఉంటారో దయచేసి పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పనిచేయండి. ఏ ఒక్క రవ్వ పొరపాటు జరిగినా సరే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా పనులు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.